నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ఈ తేదీల్లో పుట్టిన యువతులను పెళ్లి చేసుకుంటే లైఫ్ని హ్యాపీగా గడిపేస్తారట. జ్యోతిష్య శాస్త్రానికి ఎంత ప్రాముఖ్యత ఉందో న్యూమరాలజీ కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. దీని ద్వారా మనిషికి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకోవచ్చు. మూల సంఖ్య ద్వారా మనుషుల ప్రవర్తన, వ్యక్తిత్వం, అనుకూల ప్రతికూల అనేక విషయాలను తెలుసుకోవచ్చు. అదేవిధంగా సంఖ్యాశాస్త్రం ప్రకారం యువత తమకు కాబోయే జీవిత భాగ్యస్వామి గురించి ముందుగానే తెలుసుకోవచ్చు. కొన్ని ప్రత్యేక తేదీల్లో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే జీవితంలో సుఖ సంతోషాలు, సంపద లభిస్తుందని పేర్కొంది. న్యూమరాలజీ ప్రకారం కొన్ని ప్రత్యేక తేదీల్లో జన్మించిన యువతులను పెళ్లి చేసుకోవడం వలన వైవాహిక జీవితం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగుతుందని నమ్మకం. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే సంపదకు లోటు ఉండదని మరొక విశ్వాసం. అందుకనే సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ మూల నక్షత్రంలో అంటే ఈ మూల సంఖ్యలో పుట్టిన యువతులను పెళ్లి చేసుకున్న యువకుల జీవితం చాలా శుభప్రదమని నిపుణులు చెబుతున్నారు. కనుక ఈ మూల సంఖ్య ఉన్న యువతులను పెళ్లి చేసుకుంటే జీవితంలో సమస్యలు తొలగిపోతాయట. అంతేకాదు, జీవితాంతం ప్రశాంతంగా ఉంటారు. ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి విముక్తి పొందుతారు. అంటే ఆర్థికంగా ఎలాంటి కష్టాలున్నా సరే వాటి నుంచి కూడా విముక్తి లభిస్తుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం మూల సంఖ్య 2 ఉన్న యువతులను పెళ్లి చేసుకుంటే అబ్బాయిలు నక్కతోక తొక్కినట్లే. అంటే ఏ నెలలోనైనా 2, 11, 20తో పాటు 29 తేదీల్లో పుట్టిన యువతుల మూల సంఖ్య 2. కనుక ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు జీవితంలో ఉత్తమ భాగస్వాములని న్యూమరాలజీ నిపుణులు చెబుతున్నారు. వీరిని పెళ్లి చేసుకోవడం వల్ల జీవితంలో ప్రశాంతత, అదృష్టం, సంపద లభిస్తాయని పేర్కొన్నారు. అది ఒక నమ్మకం మాత్రమే, ఖచ్చితమైన శాస్త్రీయ ఆధారం లేదు. మూల సంఖ్య 2కి అధిపతి చంద్రుడు. ఈ మూల సంఖ్యని పాలిస్తాడు. కనుక ఈ యువతిని పెళ్లి చేసుకున్న యువకుడి వైవాహిక జీవితం చాలా అద్భుతంగా సాగుతుందట. అంటే చాలా ఆనందంగా సాగుతుందని దీని అర్థం. అంతేకాదు, అప్పటి వరకు ఉన్న సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందట. చంద్రుడు వంటి ప్రశాంతమైన నేచర్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ప్రశాంతంగా గడపడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా వీరు ఎటువంటి కష్టాలు ఎదురైనా ప్రశాంతంగా జీవిస్తారు. దాన్ని ఈజీగా ఎదుర్కొంటారు. అలాగే ఉన్నత స్థాయికి ఎదగడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మూల సంఖ్య 2 ఉన్న యువతులు ఎవరినైనా ప్రేమిస్తే తమ భాగ్యస్వామిని వదిలిపెట్టరని సంఖ్యాశాస్త్రం చెబుతోంది. కష్ట సమయాల్లో కూడా అండగా నిలబడతారు. తమ ప్రతిభతో అద్భుతంగా పనిచేసి సమాజంలో, కుటుంబంలో పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. వీరికి ఉత్తమ జంటగా 1, 3, 5వ తేదీల్లో పుట్టిన పురుషులు సరిపోతారట.